కరుణ చూపవయ్యా మా షిరిడి సాయిషా, కరుణ చూపవయ్యా.
ఆత్మజ్ఞానం అంటే ఏమిటి? ఆత్మజ్ఞానం అంటే మరేమిటో కాదు, మన గురించి మనం తెలుసుకోవడమే. మనలోని శక్తుల్ని సాధనా మార్గం వైపు నడిపించుకోవడమే. ఈ జ్ఞానం కలగడానికి భగవంతుణ్ణి సాధనగా చేసుకోవాలి. భగవంతుని రూపాలను మాత్రమే కాకుండా ఆయన చుట్టూ వలయంలా అల్లుకున్న దివ్యత్వాన్ని చూడాలి. ఆ దివ్యత్వంలో వేల వేల ఉపదేశాలు, సూక్తులు, మహిమలు వలయాల్లా పరిభ్రమిస్తూ ఉంటాయి. వాటిని మనం ఒడిసి పట్టుకోవాలి. వాటిని నిత్య జీవితంలో ఆచరించాలి. ఏది మంచి, ఏది చెడు, ఏది ప్రగతికారకం, ఏది ప్రతిబంధకం అనేది తెలియాలంటే భగవంతుని ఉపదేశాలు, మరీ ముఖ్యంగా వాటిలో నీతిని గ్రహించాలి. అప్పుడే మంచి నడవడికను నేర్చుకోగలుగుతాం. ఆదర్శనీయమైన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోగలుగుతాం. మనకు ఏది కావాలో ఏది వద్దో తెలుస్తుంది. మన లక్ష్యాలేమిటో స్పష్టంగా కనిపిస్తాయి. వాటిని సాధించుకోవడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
అప్పుడే మానవ జన్మకు సార్థకత. సాయి తన అవతార కాలమంతా ఎన్నో ఉపదేశాలు ప్రబోధిస్తూ మానవ జీవితంలోని మహిత సత్యాలను చాటారు. సాయిని మనం కోరికలు తీర్చే కల్పవృక్షంగానే కొలుస్తాం. అంతే తప్ప సాయి ఉపదేశాల్లోని సారాన్ని ఆచరించే ప్రయత్నం చేయట్లేదు. మనిషి ఉన్నతిని సాధించడానికి సాయి చూపించిన మార్గం ఎంతో విశిష్టమైంది. పూజలు, యజ్ఞాలు, యాగాలు, తపస్సులు ముఖ్యం కాదని, చేసే పనిని మనసు పెట్టి చేయడం కూడా భక్తి యోగమేనని, అదే ప్రతి మనిషి ప్రథమ కర్తవ్యం కావాలని ఉపదేశించారు. వాటిని తెలుసుకుని ఆచరిస్తే మానవ జీవిత పరమార్థం నెరవేరుతుంది. ఈ సందర్భంగా సాయి చెప్పిన ఒక మాటను ఇప్పుడు విందాం. నా వద్దకు వచ్చే వారి కోరికలు తీరుస్తానని వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది చెడు, ఏది మంచి అని తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే జ్ఞానం కలుగుతుంది.
సాయి కృప వలన మనందరి కోరికలు తీరుతాయి. కాబట్టి ఇక సాయి ఏం చెప్పారో, సాయి ఉపదేశాల్లోని సారమేమిటో తెలుసుకుందాం. వాటిని నిత్య జీవితంలో ఆచరిద్దాం. సాయి పథంలో నడిచి మన బతుకుల్ని తీయబరుచుకుందాం. సాయిని మనస్ఫూర్తిగా తీసుకుని బాబా చెప్పిన మంచి చెడులను ఆచరించి పుణ్యాన్ని మూటగట్టుకుందాం. సాయినాథ్ మహారాజ్ కి జై.
ईश म्हणून म्हणती Ganesh, तू संमत सर्वशास्त्रांस मंगलरूपा भालचंद्रा.
అన్నీ that is my problem, very very ఉండేవండి. అన్ని డబ్బులు ఏదన్నా చేస్తాను. ఏమంటారు దీన్ని, ముజరాలు ముజరాలకి వెళ్ళేవాడిని బాంబేలో, ఇక్కడ ఫామ్ హౌస్లో పెట్టినప్పుడు ఏంటనేది నాకు క్యూరియాసిటీ.
हे शारदे वाग्विलासिनी, तू शब्दसृष्टीची स्वामिनी, तुझे अस्तित्व म्हणून व्यवहार चालती जगताचे.
రెండు మూడు సార్లు చూసి నాకు మనం ఆడాలకి ఫ్రీ వెళ్ళాను ముజరాకి, లక్ష రూపాయల చేతిలో పెట్టి వెళ్ళిపోయాను అంతే.
तू ग्रंथकाराची देवता, तू भूषण देशाचे सर्वथा, तुझी अवघ्यात अगाध सत्ता, नमो तुजसी जगदंबे.
లక్ష రూపాయలు చేతిలో పెట్టింది. నేను చూడను కూడా చూడలేదు.
हे पूर्ण ब्रह्मा संतप्रिया, हे सगुणरूपा पंढरीराया, कृपार्णवा परमसदया पांडुरंगा नरहरे.
అది హైదరాబాద్లో అది ఇచ్చేసారా? వెంకటేష్ చేయలే ఇప్పుడు రాలేదా మీతో టాక్స్? పడలా, అట్లా పడలా, పడుతుంది ఇప్పుడు ఉంటుంది ఏదో అనుకుంటాను.
तू अवघ्यांचा सूत्रधार, तुझी व्याप्ती जगभर, अवघी शास्त्रे विचार करीती तुझ्या स्वरूपाचा.
అందరూ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అండి యాక్చువల్లీ. అంటే నా నాయుడు గారి ఫ్యామిలీ, నాగేశ్వరరావు ఫ్యామిలీ, శివాజీ గారి ఫ్యామిలీ.
पुस्तकज्ञानी जे जे कोणी, त्या तू न गवससी चक्रपाणी, त्या अवघ्या मूर्खांनी शब्दवाद करावा.
నాన్నగారు లేరు, బ్రదరు నాగార్జున కాలేజీలో చదివారు, వెంకటేశ్వర హై స్కూలు. వాళ్ళు వేరే స్కూల్స్ ఒకటి కాదు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ ఇదంతా.
तुला जाणती एक संत, बाकीचे होती कुंठित, तुला माझा दंडवत आदरे हा अष्टांगी.
వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి, మా ఇల్లు ప్యారలల్ స్ట్రీట్, వాళ్ళు వాళ్ళు అక్కడో మేము ఎక్కడో, గుమ్మడి గారి ఇల్లు పక్క ఇల్లు.
हे पंचवक्त्रा शंकरा, हे नररुंड मालाधरा, हे
సో అట్లా అందరం ఒక ఫ్యామిలీ అని.
In the Indian culture, waking up in the morning.
Neelkantha Digambara, Omkar Rupa पशुपते, तुझे नाम ज्याचे ओठी, त्याचे दैन्य जाय उठाउठी, ऐसा आहे धूर्जटी महिमा तुझ्या नावाचा. तुझ्या चरण वंदू.